సభలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి, ఈ ఉద్యమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక నమస్కారములు. నా తోటి మహిళలు, అమ్మ, అక్క, చెల్లెలు అందరూ మీరు పడే బాధ ఏంటో తోటి మహిళగా నేను అర్థం చేసుకోగలుగుతున్నాను. మీరందరూ ఏ నమ్మకంతో చంద్రన్నకి మీరు భూమి ఇచ్చారో ఆ నమ్మకం ఆయన ఎప్పుడు పడగొట్టలేరు. ఆయన తప్పకుండా మీ అందరి కోసం, ఆయనే కాదు ఆయన కుటుంబం కూడా వాళ్ళ మా జీవితాలు అడ్డం పెట్టి మీ ఉద్యమం బాగా అవ్వాలని నేను కోరుకుంటున్నాను. మీ చంద్రన్న ఎప్పుడు ఆంధ్రప్రదేశ్ని నంబర్ 1 స్టేట్గా ఈ దేశంలోనే, యావత్ భారతదేశంలో చేయాలనుకున్నారు. పోలవరం అవజేసి ప్రతి గ్రామానికి నీరు అందజేయాలనుకున్నారు. ఇంకా మీ అందరికీ తెలుసు, అమరావతి గురించి నేను చెప్పక్కర్లేదు. ఆయన ఎప్పుడు భోంచేసేటప్పుడు, పడుకునేటప్పుడు ప్రతి నిమిషం ఆయన ఆంధ్రప్రదేశ్, అమరావతి, ఇదే ఆయన ధ్యాస. అప్పుడప్పుడు నేను చెప్పేదాన్ని, మీరేంటి ఇట్లా ఆరోగ్యం అంతా చెడగొట్టుకుంటున్నారు, మమ్మల్ని మర్చిపోతున్నారు అని. అట్లాంటి మనిషి మీరే ఆయన మనసులో మొదటి వ్యక్తులు. తర్వాత నేను కానీ మా కుటుంబం కానీ ఆయన ఎప్పుడు మమ్మల్ని ఎప్పుడు రెండో దాంట్లో పెడతారు, ఎప్పుడు మీ గురించే ఆలోచిస్తున్నారు. అట్లాంటి వ్యక్తి మేము తప్పకుండా ఈ ఉద్యమంకి సపోర్ట్గా నిలుస్తానని నేను నా తోటి మహిళలకు నేను నమ్మకం ఇస్తున్నాను. Thank you అండి. జై జవాన్, జై కిసాన్, జై అమరావతి.